ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ saibaba జీవితం అధ్యాయము 2 పార్ట్ 1. రెండవసారి shiridi చేరాకగూడ సాయి కొంతకాలం ఆ వేపచెట్టు క్రిందనే ఉన్నారు. ఆయన అప్పట్లో జుట్టు పొడుగ్గా పెంచుకొని తలకు తెల్లని రుమాలు, నడుముకు లంగోటి, పహిల్వానులా ఒకచొక్కా వేసుకొనేవారు. ఆయన ధనికులు, పేదలు, తమను గౌరవించేవారు, తృణీకరించేవారు అనే భేదమెరుగని గంభీరుడు. ఆయన తరచుగా అల్లాహ్ ను స్మరిస్తూ మసీదులోనో, గ్రామ పరిసరాలలోని చిట్టడవిలోనో, ఏటి ఒడ్డునున్న తుమ్మచెట్టు క్రిందనో ఒంటరిగా కాలం గడుపుతుండేవారు. తరచుగా తమలో తాము మాట్లాడుకొనేవారు. ఎదుట ఎవరూ లేకున్నా కోపంతో పెద్దగా తిడుతూనో, రాయి విసురుతానని బెదిరిస్తూనో ఉండేవారు. దయ్యం పట్టిన వానిలా ఉన్నట్లుండి దూసుకుపోతుండేవారు. అందువలన ఆయనొక పిచ్చి ఫకీరని జనం తలచేవారు. లెండి దగ్గర ఒక పెద్ద తొట్టిలో గ్రామస్థులంతా పాత్రలు కడుక్కొనేవారు. ఆ నీరు పశువులు త్రాగేవి. చాలాకాలం సాయిగూడా అవే త్రాగేవారు. అందువలన గ్రామస్థులు ఆయనను మంచినీటి బావి దగ్గరకు రానిచ్చేవారుగారు. అయినా తాత్యా తల్లి బజాబాయి ఆయనకు చేసిన సేవ అనన్యం. ఆమె నిత్యమూ నియమంగా భోజనము ఒక బుట్టలో పెట్టుకుని ఆయనెక్కడున్నా వెతికి భోజనం పెట్టిగాని తానేమీ తినేదిగాదు. ఒక్కొక్కసారి ముళ్ళు, పొదలు లెక్కచేయక చిట్టడవులలో గూడ ఆయన కోసం వెతకవలసి వచ్చేది. ఆయన ఏకాంతంగా ధ్యానంలో కూర్చొని ఉంటే వారి ముందు ఆకువేసి వడ్డించి కలిపి బిడ్డకు తినిపించినట్లే తినిపించేది. ఆమె శ్రమ చూడలేక కాబోలు కొన్నాళ్లకు ఆయన తిరగడం మాని మసీదులోనే ఉండసాగారు. ఆ చేసిన సేవను ఎన్నడూ మరువక ఆమెను, ఆమె బిడ్డడైన తాత్యాను కంటికి రెప్పలా కాపాడుతుండేవారు. చివరకు అతని ప్రాణం కాపాడడానికి తమ ప్రాణాన్నే అర్పించారని భక్తులంటారు. కృతజ్ఞతకు మరోపేరు సాయి. ఒకసారి కొద్దిరోజులపాటు తెంపులేకుండా కుంభవృష్టి కురిసి ఊరంతా నీరుపారాయి. వర్షం తగ్గేవరకు భక్తులు సాయి దర్శనానికి వెళ్లలేకపోయారు. వాన వెలిసాక వెళ్ళిచూస్తే ఆయన ఆ నీళ్లలోనే వేపచెట్టు క్రింద ధ్యానస్థులై కూర్చొని ఉన్నారు. నీరంతా పోయాక భక్తులు మరలా వెళ్ళి, బాబా, మేమంతా సుఖంగా ఇళ్లల్లో ఉంటే మమ్మెప్పుడూ కాపాడే మీరు చెట్టుక్రింద కంటే మసీదులో ఉంటే మాకు బాగుంటుంది అని బ్రతిమాలారు. కాని ఆయన తమకక్కడే బాగుందన్నారు. చివరగా భక్తులు చొరవ తీసుకుని ఆయనను జబ్బలు పట్టుకుని తీసుకువెళ్లి మసీదులో కూర్చోబెట్టారు. నాటినుంచి అదే వారి నివాసమైంది. అంతటితో ఆయన నిత్యమూ మసీదులోని కుండలతో దూరాననున్న బావినుండి నీరు తీసుకువచ్చి మసీదులో పుంచేవారు. ఆ రోజులలో షిరిడీలో ఇద్దరు సాధువులుండేవారు.
దేవిదాసు 10-11 సంవత్సరములు వయస్సులోనే విరాగిగా మారుతి ఆలయంలో ఉజ్వలమైన కళ్ళు, ప్రశాంతము, గంభీరము అయిన ఆయన ముఖం చూచేవారిని ఇట్టే పాదాక్రాంతుల్ని చేసుకునేవి. గ్రామంలో తాత్యావంటి కొందరు ఆయనను గురువుగా తలచేవారు. ఈయన జానకిదాసు అనే వేరొక సాధువుగూడా సాయిపట్ల ఎంతో గౌరవంతో ఎక్కువసేపు ఆయన సన్నిధిలో గడిపేవారు. బాబా ఒక్కొక్కసారి 3 మైళ్లలో ఉన్న రహటాకో నీమన్కో వెళ్లి సాయంత్రమయ్యేసరికి తిరిగ వచ్చేవారు. ఒకసారి రహటా నుండి పూలమక్కల విత్తనాలు తెచ్చి ఆ వేపచెట్టు ప్రక్కనున్న నేలను త్రవ్వి వాటిని నారువేశారు. వామన్ తాత్యా ఇచ్చాడు అనే కుమ్మరి ఆయనకు 2 కుండలు. ఆయన తమకు కాల్చనివి కావాలంటే అవే సమర్పించాడు. ఆరోజు నుండి అతని బేరం అద్భుతం కాసాగింది. అందువలన అతడు ఆయనకు రోజూ 2 కాల్చని కుండలిస్తుండేవాడు. ఆయన వాటితో ఆ ఊరి బావినుండి నీరు తెచ్చి మొక్కలకు పోసి సాయంత్రమయ్యేసరికి ఆ కుండలు వేపచెట్టు క్రింద పెట్టగానే అవి విచ్చిపోయేవి. 3 లలో అక్కడ చక్కని తోట మొలిచింది. ఆయన ఉనికి వలన ఆ గ్రామం మహాశక్తివంతమైన క్షేత్రంగా రూపొందినట్లు. మనస్సనే నేలలో గురుభక్తిని నాటి దివ్యలీలలనే జలంతో తడిపి తపోవనం మొలిపించారు. చివరకు ఆ స్థలంలోనే ఆయన సమాధి మందిరం వెలసింది. పుంతంబాకు చెందిన గంగగిర్ బాబా అనే గృహస్థ సాధువు ఆ ప్రాంతమంతటా ఆధ్యాత్మిక ప్రచారం చేస్తుండేవారు. ఒకసారి ఆయన shiridi వచ్చి మారుతి ఆలయంలో భక్తులతో సదోష్టి చేస్తున్నారు. అంతలో భుజాన నీటి కుండలతో సాయి ఆ ప్రక్కగా మసీదుకు వెళుతుంటే చూచి గంగ ప్రసంగం ఆపి లేచి నమస్కరించి వారి వెనుకనే మసీదుకు వెళ్లారు. అక్కడ సాయి కుండలు దింపి వెనక్కు తిరగ్గానే గంగగిర్ ఆయనకు నమస్కరించారు. బాబా పెద్దగా నవ్వి, దేవాలయం ఈ మసీదుకు వచ్చిందే, మంచిది. మనమిద్దరమూ ఒకే కుటుంబంలోని వారము. ఎంతో కాలంగా కలసి ఉంటున్నాము. ప్రజలను సన్మార్గములో పెట్టమని భగవంతుడు మనలను పంపాడు. కాని ఈ రోజులలో ప్రజలు కించిత్తుగూడా పరివర్తనం చెందడం లేదు. అందరూ క్షుద్రమైన విలాసాల మైకంలో చిందులేస్తుంటే హరి మన నెత్తిపై ఆవుపాలు పెట్టివారి మధ్యకు పంపారు. కొందరు నన్ను చూచి నవ్వి పాలకుండపై రాళ్లు విసురుతున్నారు. కొందరు నవ్వుతూ, అతడు చెప్పేది వినకండి, సాయి నన్ను పూనాడు అని చెప్పి ప్రజలచేత ఈతకల్లు త్రాగస్తున్నారు. నా దగ్గర పాలు తీసుకున్న వాళ్లంతా పిచ్చివాడినంటున్నారు. కొందరు పాలు తీసుకొనిగూడా వేదాంత చర్చల్లో దిగి పిచ్చివాళ్లవుతున్నారు. సత్సంగం పట్ల విశ్వాసము, గౌరవము పోయి అసత్యాన్నే ఆదరిస్తున్నారు అని ఎంతో బాధగా గంగగిర్ చేతులు పట్టుకుని, పోయేవాడు పోతాడు, నిలిచేవాడే నిలుస్తాడు. చిత్తశుద్ధితో తరించే మార్గం చెప్పడమే మన పని అని చెప్పి తమ ఆసనంపై కూర్చున్నారు. అప్పుడు గంగగిర్ తన భక్తులతో, పేడకుప్ప వంటి ఈ గ్రామానికి ఎంతటి రత్నం లభించింది! నక్షత్రాల వంటి మహాత్ముల మధ్య ఈయన సూర్యుని వంటివాడు. మీరు పిచ్చివాళ్లు గనుక ఈయనను విడిచి ఎక్కడెక్కడో వెదుకుతున్నారు అన్నాడు. అలానే ఒకసారి శ్రీ akalkota swamy శిష్యులైన శ్రీ ఆనందస్వామి యవలా దగ్గరనున్న సవర్వ్లోని మయంలో కొద్దిరోజులున్నారు. ఆయన పరమాత్మ సాక్షాత్కారం పొందిన మహాత్ముడు.
అప్పుడు shiridi కి చెందిన మాధవ్ దేశ్పాండే, నందరాం మార్వాడీ మొదలైనవారు ఆయనను దర్శించి తిరుగు ప్రయాణమయ్యారు. అకస్మాత్తుగా ఆ స్వామి పరుగున వచ్చి, నన్నుగూడ సాయి దర్శనానికి తీసుకుపోరా? పిల్లవానిలా మారంచేస్తూ టాంగా ఎక్కి కూర్చున్నారు. చివరకు shiridi చేరాక ఆయన, saibaba ఒకరినొకరు చూచుకున్నారుగాని ఏమీ మాట్లాడుకోలేదు. ఆయన, ఈయన సామాన్యమైన రాయిలా కనిపించినా గొప్ప వజ్రం. ఈ సంగతి త్వరలో మీకే తెలుస్తుంది అన్నారు.